COSMOPOLITAN CHRIST CHURCH సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ సన్నిధానంకి వచ్చి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించిన దాన్ని బట్టి వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ప్రత్యేకమైన క్రిస్మస్ కీర్తన పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
తార వెలిసింది సాంగ్. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజుల రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజుల రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారమును బలమును సాంబ్రాణిను మేము తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారగాల్చాములే. బంగారమును సాంబ్రాణియు బలమును తెచ్చాములే, ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులార గాల్చాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని మేము మనసారా గాల్చాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను మనసారా గాల్చాములే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. Thank you.
తండ్రికేయు కుమారునికేయు పరిశుద్ధాత్మకేయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి పిలాతు శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగిననియు చనిపోయిన వారి నుండి మూడో దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధ సహవాసమును పాప క్షమాపణయు శరీర పునరుద్ధానమును నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చుందాం. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా లూకా సువార్త 10వ అధ్యాయము 37వ వచనం. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పెను. నీవును వెళ్ళి నాలాగా చేయమని అతనితో చెప్పాను. అలాగు చేయుట అంటే యేసుక్రీస్తు వారిలాగా చేయుట. మానవ జీవితము అనేది ఎందుకు ఉన్నతమైనది అంటే ఒకరికి ఒకరు సహాయము చేసుకోగలిగే ఆలోచన, ఇంగిత జ్ఞానము, ఆ యొక్క తెలివి మానవ జాతికి దేవుడు అనుగ్రహించాడు.
ఈ యొక్క మరి నా యొక్క వ్యాపార రంగంలోనైతే కానీ, లేకపోతే నాకున్న ఇంట్రెస్ట్ పశువులను పెంచడం కానీ, పక్షులను పెంచడం కానీ, ఇక జంతువులు పెంచే ఇంట్రెస్ట్లో నేను ఒక విషయాన్ని గమనించి ఉన్నాను. ఈ విషయం ఈ సందర్భంలో చెప్పాలి. ఎందుకు మనుషులకు ఇక ఇతరులకు సహాయము చేసే ఆ యొక్క గొప్ప ఉన్నతమైన స్థితిని దేవుడిచ్చాడంటే, ఈ యొక్క జంతువుల్లో మనం చూసినట్లయితే నేను గమనించాను, పక్కనున్న తన తోటి జంతువు చనిపోతున్నప్పటికీ కూడా ఈ యొక్క జంతువు దాన్ని కాపాడాలని ప్రయత్నం చేయదు, దాని దగ్గరికి పోదు. మేబీ అరణ్యాల్లో, పెద్ద పెద్ద అడవుల్లో జంతువైన తల్లి పిల్లలను రక్షించుకునే ప్రయత్నం చేయొచ్చేమో, కానీ ఒక జంతువు ఇంకో జంతువు చనిపోతూ ఉంటే దాన్ని కాపాడాలనే ప్రయత్నం మాత్రం చేయదు. కానీ మనుష్య జాతి అనేది పక్కన వ్యక్తి ఇబ్బంది ప్రమాదంలో ఉన్నప్పుడు అతని యొక్క జాతిని కానీ, అతని యొక్క జాతీయతను కానీ, అతని యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ, మానసిక పరిస్థితులు కానీ చూడకుండా ఇమ్మీడియట్గా సహాయం చేసి అతన్ని కాపాడగలిగే గొప్ప స్థితి దేవుడు మనుషులకే అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఈ వాక్య భాగంలో అందుకు యేసు నీవును వెళ్ళి అలాగు చేయమని అతనితో చెప్పాను. ఎలాగూ? నాలాగా. నాలాగంటే యేసుక్రీస్తు వారిలాగా. యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ఈ లోకానికి వచ్చి మనుషులకు సహాయం చేశారు. మనుష్య జాతికి సహాయం చేయడానికి అతను కూడా తోటి మనిషిగా ఈ లోకంలోనికి జన్మించి మనుషులను పాపపు జీవితం నుంచి మరలించి విశ్వాస రక్షణ జీవితంలోనికి తీసుకొచ్చినాడు. కాబట్టి ప్రియమైన సంగమా, మానవ జీవితాలు అనేది సంపాదించుకుంటానికో, మంచిగా బతకడానికో, శక్తివంతంగా మారడానికో, గొప్ప పేర్లు తెచ్చుకుంటానికో, ధనవంతులుగా మారడానికో కాదు. కానీ మానవ జాతి అనేది ఇతరులకు అవసరతలో ఉన్న వారికి సహాయము చేయుటయే, వారిలో మార్పు తీసుకుని రావటయే మరి ముఖ్య ఉద్దేశముగా ఉన్నది అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, ఆలోచన చేద్దాం. ఇతరులకు సహాయం చేసే ఆలోచనే పోయి మనకి మనం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మనకి మనం ఏ విధంగా శక్తివంతులుగా మారాలి అనే వ్యక్తిగత స్వలాభము కోసము అరులు చేస్తున్న దినాల్లో మనం ఉన్నాం. ఇక సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మానవులమైన మనకే ఇక దినము, ఇక జీవితంలో దేవుడు మనకి ఇతరులకు సహాయం చేసే గుణం ఇచ్చాడు, కానీ జంతువులకి ఇవ్వలేదు. కాబట్టి ఆ యొక్క సహాయము చేసే గుణాన్ని మనము కలిగి ఉండాలనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. అటువంటి సహాయత కలిగిన జీవితము ఈ క్రిస్మస్ దినాల్లో మనం కలిగి ఉండాలాగిన దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, గొప్ప దేవా, ఇక రాత్రి కాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించి ఉన్నారు. వందనాలు. దినమంతట్లో మా జీవితంలో మీరు అనుగ్రహించిన సమాధానము, శాంతి, ప్రేమ, అనురాగాన్ని బట్టి వందనాలు. ఎటువంటి ప్రమాదంలో, ఆందోళనలో, టెన్షన్లో, కష్టములో, నష్టములో మేము పడకుండా మీరు కాచి కాపాడిన విధానం బట్టి వందనాలు. ప్రభువా, ఈ రాత్రి కాల సమయక ప్రత్యేకమైన దీవెనలతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులను నిండారులుగా ఆశీర్వదించండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, ఆనంద్ బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద్ గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ప్రభా నాయన, నా యొక్క దీన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి. ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, వందార ఫామ్ని నిండారులుగా ఆశీర్వదించి మీ కాపుదల, రక్షణ భద్రత మా మీద రాత్రి కాల సమయంలో ఉంచండి. అమ్మగారు, నాన్నగారు, భుజంలో చిన్న కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెరడిని సింఫనీ, డానీని జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు రాత్రి కాల సమయంలో దీవించి కాచి కాపాడవలసిందిగా, ప్రతి విధమైన అవసరత మీ దయలో మేము తీర్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా ప్రభా ప్రత్యేకంగా ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానం నందు, ఆరోగ్యం నందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం వారిని అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలని మీకు సాయం చేయండి. బిడ్డలు పెరుగు పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగలిగే బిడ్డలుగా మీరు రండి ముందుకు నడిపించవలసిందిగా, రాత్రి కాల సమయం పడకలు వెలిచుడుగా దొంగలు, సైతాన్ శక్తులు, విషజంతువులు దూరపరచండి. రేపటి దినాన త్వరితగతిలో లేచి మీరిచ్చే నూతన దినము, నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే భాగ్యాన్ని గ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొచ్చిన ఆమె తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చిందాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద దాకా. మా దయచేయము. మళ్ళీ అపరాధం క్షమించిన ప్రకారం క్షమించిన ప్రకారం శోచకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదం గుల్మమీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా. క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికీ వందనాలండి. God bless you. God bless you abundantly. Have a great day.